వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండాలంటే భర్త ఖచ్చితంగా భార్యను కొన్ని విషయాల్లో ఇబ్బంది పెట్టకూడదు. భర్త భార్యతో ఎలా ప్రవర్తించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. భార్యాభర్తలు తమ సంసారం సరిగ్గా ఆనందంగా సాగాలని కోరుకుంటారు. పెళ్ళైన కొత్తలో అంతా బాగానే ఉంటుంది. కానీ కొంతకాలం తర్వాత నుంచి ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడం మొదలవుతాయి. అలా వారి మధ్య అభిప్రాయ భేదాలు వారి ప్రవర్తనలో మార్పులు కారణంగానే వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భర్త చేసే కొన్ని పనుల వల్లే భార్యలు గొడవలు పడుతూ ఉంటారట. మరి వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే భర్త ఖచ్చితంగా భార్యతో కొన్ని విషయాల్లో ఇబ్బంది పెట్టకూడదు. భర్తతో ఎలా ప్రవర్తించాలో, భార్యతో ఎలా ప్రవర్తించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకోవటం, సమస్యలను పంచుకోవటం చాలా ముఖ్యం. అంతేకాదు, దంపతుల మధ్య తగాదాలు రాకుండా భార్యతో భర్త కొన్ని విషయాలను చెప్పుకోకూడదు. ఇద్దరు దంపతుల మధ్య గౌరవం, అవగాహన చాలా ముఖ్యమైనది. అయితే కొన్ని అలవాట్లు, ప్రవర్తనలు దంపతుల మధ్య సమస్యలు రావటానికి కారణం అవుతాయి. ఇంటి పనులను పంచుకోవటం. దాదాపు 80% ఇళ్లలో భర్తలు ఇంటి పనుల్లో పూర్తిగా దూరంగా ఉంటారు. ముఖ్యంగా గిన్నెలు కడగటం, బట్టలు ఉతకటం, ఇల్లు శుభ్రం చేయటం వంటి పనులు చేయరు. ఈ పనులన్నీ భార్యలే చేయాల్సి వస్తుంది. దీంతో తనకు భర్త సహాయం చేయటం లేదని, పనంతా తానే చేయాలా, తనకు విశ్రాంతి ఇవ్వటం లేదని ఆమెకు అనిపిస్తుంది. ఇంటి పనిని పూర్తిగా భార్యపై వదిలివేసినట్టు భార్య భావిస్తుంది. ఇలాంటి అలవాట్లు భార్యను అలసిపోవటమే కాకుండా అసౌకర్యమైన వాతావరణాన్ని కూడా సృష్టిస్తాయి. చాలామంది తమ భార్యలను ఎమోషనల్ సపోర్ట్ చేయరు. దానివల్ల కూడా వారి మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. భర్తలు తమ భార్యల భావాలను, సమస్యలను అర్థం చేసుకోవటంలో లేదా మద్దతు ఇవ్వటంలో విఫలమైనప్పుడు భార్యలు ఒంటరిగా భావించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో భర్త తన భాగస్వామి భావోద్రేక స్థితిని అర్థం చేసుకోవటం, మద్దతు ఇవ్వటం చాలా ముఖ్యం. మీ జీవిత భాగస్వామి అలవాట్లు, వంట శైలి లేదా ఆమె వ్యక్తిగత ఇష్టాలు, అయిష్టాల గురించి బహిరంగంగా విమర్శించటం కూడా ఈ సమస్యలు సృష్టించవచ్చు. భర్త నిరంతరం తన భార్య గురించి చెడు మాట్లాడితే లేదా ఆమె లోపాలను బయటపెడితే అది భార్య ఆత్మగౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఫిర్యాదు చేయడానికి బదులు భర్త సానుకూలత సంభాషణలను కలిగి ఉండాలి. సమస్యలను పరిష్కరించుకోవచ్చు. భార్య వ్యక్తిగత స్వేచ్ఛను నిర్లక్ష్యం చేయటం కూడా తీవ్రమైన సమస్యలు రావచ్చు. భర్త తన భార్య వ్యక్తిగత సమయాన్ని వదిలి పదే పదే చొరబాటుకు గురి చేయటం, కలలు కనటం లేదా ఆమె అభిరుచులు, ఆసక్తులను విమర్శించటం ఆసక్తులను విస్మరించటం భార్యకు ఒత్తిడి, చికాకు కలిగిస్తుంది. తన భార్య వ్యక్తిగత సమయం, ఆమె స్వేచ్ఛ ముఖ్యమని భర్తకు అర్థం చేసుకోవాలి. భార్య చిన్న చిన్న విషయాలను, ఆందోళనలను భర్త పట్టించుకోకపోతే ఇది కూడా పెద్ద సమస్యగా మారుతుంది. మీ జీవిత భాగస్వామి మాటలకు శ్రద్ధ చూపటం, వాటిని వినడం, సంబంధాన్ని బలోపేతం చేయటం చాలా ముఖ్యం. భర్త తన భార్య మాటలను సీరియస్గా తీసుకొని ఆమెను అవసరాలను తీర్చాలి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.